Welcome to 7Htv news. 2024 June 4న మధ్యాహ్నం 2 గంటల్లోపే 111 అసెంబ్లీ నియోజకవర్గాల ఫలితాల వెల్లడి. మరో 61 సీట్లకు సాయంత్రం 4లోగా ప్రకటిస్తామని, మిగిలిన 3 స్థానాలకు 6 గంటలలోపు వెల్లడిస్తామని ఈసీ నిర్వహించిన కాన్ఫరెన్స్లో సీఈఓ మీనా, ఏడీజీ బాగ్చే తెలిపారు. అసెంబ్లీ నియోజకవర్గాల ఫలితాల వెల్లడి ముఖ్యాంశాలు. 111 నియోజకవర్గాల్లో 20 రౌండ్ల లోపు ఉంటాయి. 61 నియోజకవర్గాల్లో 21 నుంచి 24 రౌండ్లు ఉంటాయి. 3 నియోజకవర్గాల్లో 25 రౌండ్లకు మించి ఓట్ల లెక్కింపు ఉంటాయి. రాత్రి 9 గంటలలోపు అన్ని నియోజకవర్గాల ఫలితాలు ప్రకటిస్తారు. సీనియర్ డిప్యూటీ ఎన్నికల కమిషనర్ నితీష్ వ్యాస్కు ఏపీ సీఈఓ మీనా వెల్లడించారు. జాప్యం లేకుండా లెక్కింపు జరగాలని, ఫలితాలు ఖచ్చితంగా ఉండాలి. ఓట్ల లెక్కింపుపై అభ్యర్థులు, ఏజెంట్లకు అవగాహన కల్పించండి. గుర్తింపు కార్డులు ఉన్నవారికే లెక్కింపు కేంద్రాల్లోకి అనుమతించాలి. రాష్ట్ర అధికారులకు నితీష్ వ్యాస్ ఆదేశం చేశారు. రాష్ట్రంలో ఓట్ల లెక్కింపు నిమిత్తం నియోజకవర్గాల వారీగా చేస్తున్న ఏర్పాట్లను సీనియర్ డిప్యూటీ ఎన్నికల కమిషనర్ నితీష్ వ్యాస్ బుధవారం ఢిల్లీలోని నిర్వచన్ సదన్ నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షించారు. ఈ సందర్భంగా మీనా మాట్లాడుతూ ఓట్ల లెక్కింపు కార్యక్రమాన్ని వచ్చే నెల 4వ తేదీ విజయవంతంగా నిర్వహించేందుకు అవసరమైన ఏర్పాట్లన్నీ పూర్తి చేశామని, సత్వరమే ఫలితాలు ప్రకటిస్తామని తీసుకున్న చర్యలు వివరించారు. టేబుళ్లను పెంచి పోస్టల్ బ్యాలెట్ల నుంచి ప్రక్రియ సకాలంలో పూర్తి చేస్తామని తెలిపారు. ఓట్ల లెక్కింపు రోజు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తామని వివరించారు. ఆయా జిల్లాల్లో 144 సెక్షన్ అమలుతో పాటు పర్యవేక్షణ విధుల్లో సీనియర్ అధికారులను నియమించామని చెప్పారు. పల్నాడు జిల్లాలో డీజీపీతో పాటు తాను స్వయంగా పర్యటించి అక్కడ పరిస్థితులను పరిశీలించానని, అధికారులతో సమీక్ష నిర్వహించి వారిని అప్రమత్తం చేశామని పేర్కొన్నారు. పల్నాడులో మరింత అప్రమత్తం చేసిన వ్యాస్ ఓట్లు లెక్కింపు సందర్భంగా ఎలాంటి హింసాత్మక ఘటనలు జరగకుండా గట్టి బందోబస్తు ఏర్పాట్లు చేయాలని సీనియర్ డిప్యూటీ ఎన్నికల కమిషనర్ నితీష్ వ్యాస్ ఆదేశించారు. సీఈఓ మీనా నేతృత్వంలో ఈసీ మార్గదర్శకాలకు అనుగుణంగా ఓట్ల లెక్కింపు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అన్ని నియోజకవర్గాల ఆర్ఓలు, జిల్లా ఎన్నికల అధికారులు, ఎస్పీలు, సిపిలకు సూచించారు.
ఓట్ల లెక్కింపు రోజు ఎటువంటి జాప్యానికి అవకాశం లేకుండా అన్ని ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని, ఖచ్చితమైన ఫలితాలను త్వరితగతిన ప్రకటించాలని స్పష్టం చేశారు. లెక్కింపు ప్రక్రియ పూర్తయిన వెంటనే పార్లమెంటు, అసెంబ్లీ నియోజకవర్గాల ఫలితాల ప్రకటనలకు సంబంధించిన ఫామ్ 21C, form 21ఈలను అదే రోజు విమానంలో వీసీఐకి పంపాలని ఆదేశించారు. రాష్ట్ర పోలీస్ నోడల్ అధికారి ఏడీజీ శంఖబ్రత బాగ్చీ మాట్లాడుతూ, ఓట్లు లెక్కింపు కార్యక్రమంలో ఎటువంటి అవాంఛనీయ ఘటనలకు తావు లేకుండా అన్ని జిల్లాల ఎస్పీలు, సిపిలను అప్రమత్తం చేశామని వివరించారు. ఈ సమీక్షకు అన్ని నియోజకవర్గాల ఆర్ఓలు, జిల్లా ఎన్నికల అధికారులు, ఎస్పీలు హాజరయ్యారు. జూన్ 4న వెల్లడి కానున్న ఫలితాలపై అభ్యర్థులతో పాటుగా సామాన్యుల్లోనూ ఉత్కంఠ నెలకొంది. Thank you for watching 7HTV news.